ఏపీలో మనకు చూసుకున్నట్లయితే కొత్త మద్యం దుకాణాలకు సంబంధించి లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని దుకాణాలు ఏర్పాటు చేయబోతున్నారు ఏంటనేది అయితే మనకు లిస్ట్ అయితే రావడం జరిగింది. లైసెన్స్ ఫీజు 50 లక్షలు అనమాట. 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలకైతే వర్తిస్తుంది అనమాట. ఇదంతా కూడా జనాభాను బట్టి గరిష్టంగా 85 లక్షల వరకు కూడా వసూలు అయితే చేస్తారు. అయితే నూతన మద్యం విధానంలో భాగంగా 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలకు మొదటి సంవత్సరం లైసెన్స్ రుసుము 50 లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించింది. గరిష్టంగా క్షమించాలి, 50 లక్షలుగానే ఇచ్చారు ఇక్కడ మనం. గరిష్టంగా 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ రుసుము 85 లక్షల వరకు ఉంటుందని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అయితే కొత్త మద్యం విధానం 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. రెండో సంవత్సరం లైసెన్స్ రుసుముల్ని 10% అయితే చొప్పున పెంచుతారు. ప్రతి సంవత్సరం ఎక్సైజ్ సుంకాన్ని 6 విడతల్లో చెల్లించవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్న మద్యం దుకాణాల సంఖ్య 10% పెంచి రాష్ట్రంలో 3736 మద్యం దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. వీటిలో గీత కార్మికులకు 340 కేటాయిస్తారన్నమాట. అందులో గౌడ, శెట్టి బలిజ వంటి కులాలకు 336, ఉత్తరాంధ్రలో మాత్రమే కాకుండా ఉన్నత సొండి కులస్తులకు కూడా శ్రీకాకుళం జిల్లాలో 2, విశాఖ జిల్లాలో 1, విజయనగరం జిల్లాలో 1 చొప్పున అయితే 4 దుకాణాలు అయితే కేటాయించనున్నారన్నమాట. కొత్త మద్యం విధానంలో ఒక వ్యక్తి ఎన్ని దుకాణాలను కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 10,000 లోపు జనాభా ఉన్న అంటే మనకి మొత్తం 1310 దుకాణాలు అయితే పెట్టబోతున్నారు. అందులో ఒక్కొక్క లైసెన్స్ అయితే 50 లక్షలు అనమాట. ఇక 10,000 నుంచి 50,000 జనాభా వరకు ఉన్న ప్రాంతాల్లో 1032 అయితే పెట్టబోతున్నారనమాట. అయితే ఈ విధంగా మనకైతే కేటాయించబోతున్నారు. అయితే 5,50,000 ఒకటి నుంచి 5 లక్షల లోపు జనాభా ఉన్నట్లయితే ఇక్కడ మొత్తం అందులో 1109 షాపులు అయితే ఉండబోతున్నాయి. 65 లక్షల వరకు ఫీజు అయితే ఉంటుంది. 5 లక్షల పైన జనాభా ఉన్న 275 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ 85 లక్షలు అయితే తీసుకుంటారన్నమాట లైసెన్స్. ఇక్కడ మీరు చూసుకుంటే జిల్లాల వారీగా ఎన్ని దుకాణాలు అయితే ఇవ్వబోతున్నారు అనేది అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో జిల్లాల వారీగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి జిల్లాకి ఎన్ని ఉన్నాయి ఏంటని. సో ఇది మనకి అఫీషియల్ డేటా అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.